Welcome to news adda. కేసీఆర్‌ది గ‌డీల పాల‌న, రేవంత్ వ్యాఖ్యల మర్మమేంటి? బీఆర్ఎస్ పాలనపై మరోసారి సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ పాలనను గడిల పాలనతో పోల్చారు. ఆయన హయాంలో గోస పెట్టని ప్రజలు లేరని విమర్శించారు. వరంగల్ జిల్లాలో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ పాలనను టార్గెట్ చేస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. రైతుల నుంచి సామాన్యుల వరకు అందరినీ కేసీఆర్ పాలనలో ఇబ్బందికి గురి చేశారని చెప్పారు. వరి వేస్తే ఉరి వేసుకున్నట్టేనని చెప్పారని, కానీ తాము వచ్చాక వరి వేసిన రైతులను ప్రోత్సహించామన్నారు. ధాన్యాన్ని మద్దతు ధరలకే కొనుగోలు చేస్తున్నామన్నారు. ప్రజలకు సన్నబియ్యం ఇస్తున్నామని తెలిపారు. బీఆర్ఎస్ పాలనలో ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వలేదన్న సీఎం రేవంత్ రెడ్డి తమ ఇరవై నెలల పాలనలో లక్ష మందికి కొత్త రేషన్ కార్డులు మంజూరు చేశామన్నారు. కాంగ్రెస్ పార్టీపై ఆనాడు సీఎం కేసీఆర్ తీవ్ర దుష్ప్రచారం చేశారని, కానీ అవన్నీ నమ్మకుండా ప్రజలు కాంగ్రెస్ పక్షాన నిలిచారని చెప్పారు. ఫలితంగా ఇప్పుడు ఇందిరమ్మ పాలన చేరువైందని అన్నారు. రైతు బంధును నిలిపివేస్తారంటూ కాంగ్రెస్ పై ఆనాడు కేసీఆర్ చెప్పిన మాట నీటి మూటగా మారిందన్నారు. ఇప్పుడు రైతులకు అండగా ఉంటామని, వారికి రుణమాఫీ కూడా చేస్తున్నామని వివరించారు. తొమ్మిది వేల కోట్ల రైతు బంధు ఇచ్చామన్నారు. అంతేకాదు, కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదన్నారని, కానీ పవర్లోకి వచ్చాక రాష్ట్రాన్ని దోచుకున్న వారి పవర్ మాత్రం కట్ అయిందని విమర్శించారు. వ్యవసాయానికి ఉచిత విద్యుత్పై పేటెంట్ హక్కు ఉన్నది కాంగ్రెస్ కు మాత్రమేనని రేవంత్ రెడ్డి చెప్పారు. ఇక వరంగల్ కు ప్రత్యేకంగా కేసీఆర్ ఏమీ చేయలేదన్న రేవంత్ రెడ్డి నాటి పోరాట వీరులను రాజకీయంగా వాడుకొని వదిలేశారని చెప్పారు. వరంగల్ అభివృద్ధికి ఏనాడు ఇటుక కూడా పెట్టలేదని దుయ్యబడ్డారు. కానీ తాము అధికారంలోకి వచ్చాక అనేక పనులు చేస్తున్నామన్నారు. తాజాగా ఐదు వందల ముప్పై కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులను పూర్తి చేస్తున్నట్లు తెలిపారు. సాధారణ ఎన్నికలకు మరో రెండేళ్ల సమయం ఉండగానే సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల తరచుగా కేసీఆర్ ను, బీఆర్ఎస్ పాలనను టార్గెట్ చేసుకొని కామెంట్లు చేస్తున్నారు. ఒక రకంగా నిపుణులు చెబుతున్నారు. దీనికి కారణం పంచాయతీ ఎన్నికలేనని అంటున్నారు పరిశీలకులు. వాస్తవానికి పంచాయతీ ఎన్నికల్లో జెండాలు ఉండవు, అజెండాలు కూడా ఉండవు. అయినా పార్టీలకు సానుభూతి ఉంటుంది. దీనిని ఛిద్రం చేసి ప్రజలను కాంగ్రెస్ వైపు నడిపించాలన్న ఏకైక లక్ష్యంతోనే రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ను టార్గెట్ చేస్తున్నట్టు పరిశీలకులు చెబుతున్నారు. మరోవైపు బీఆర్ఎస్ ఈ విషయాన్ని లైట్ తీసుకోవడం గమనార్హం.